ఈరోజు ప్రెస్ పెట్టడానికి గల కారణం ఏంటంటే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున నేను కడప సెంట్రల్ జైలు పోవడం జరిగింది ఒక అన్యాయంగా అక్రమంగా కేసు కట్టడం దానిపై వైసీపీ ప్రభుత్వం కుట్ర పండిన దానిపై నేను జైలుకు పోవడం జరిగింది అక్కడ జరిగిన అంటే అక్కడ నవంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖున దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అంటే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఏఫై నిందితుడిగా ఉన్న శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్య రెడ్డి నన్ను వచ్చి బెదిరించినాడు అని చెప్పేసి నేను అప్పుడున్న ఎస్పి సిద్ధార్థ్ కౌశల్ అనే అతనికి నేను ఒక అర్జీ కూడా పెట్టుకోవడం జరిగింది కానీ వైసీపీ గవర్నమెంట్లో కట్టు బానిసలుగా పనిచేసిన వైసీపీకి అనుచరులుగా పనిచేస్తూ ఉన్న కౌశల్ ఆ రోజున నా యొక్క విన్నపాన్ని అంగీకరించకుండా ఎటువంటి పరిస్థితిలో నా యొక్క అర్జీని కూడా ఆయన చూడకోకుండా ఉండడం చూడకుండా ఉండడం జరిగింది అయితే ఈరోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఈరోజు కడపకు ఎస్పీ మారడం హర్షవర్ధన్ రాజు గారిని వేయడం ఈరోజు నేను ఆయనకు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను అందుకు కాబట్టి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాను కడప సెంట్రల్ జైలుకు సంబంధించి ప్రకాష్ అనే అతను అడిషనల్ ఎస్పీగా ఉన్నాడు అయితే నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున మెడికల్ క్యాంప్ పేరు చెప్పుకొని చైతన్య రెడ్డి అనే అతను శివశంకర్ రెడ్డి కొడుకు ఎంటర్ కావడం నన్ను బెదిరించడం ఆ టైంలోనే ఎస్పి ప్రకాశనే అడిషనల్ ఎస్పి ప్రకాశన్ ఆయన పక్కనే ఉండడము ఇవన్నీ కూడా జరిగినాయి రోజు కూడా లెటర్ పెడితే ఎవరు కూడా పట్టించుకోలేదు కానీ ఈ రోజున నాకు భరోసా వచ్చిన భరోసా వచ్చిందనే కారణంగా అంటే కూట ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఈ రోజున నేను ఎస్పీ గారికి రాజు గారికి నేను ఒక అర్జీ పెట్టుకుంటే ఖచ్చితంగా దాని మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే దానికి పన్నాగం పని ఎవరైతే దానికి స్కెచ్ గీచ్ అన్ని విధాలుగా ఆ రోజున నన్ను బెదిరించిన చైతన్య రెడ్డి మీద కావచ్చు దేవరెడ్డి శివశంకర్ రెడ్డి మీద కావచ్చు అందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో నేను ఈరోజు కడప ఎస్పి గారు సిద్ధార్థ హర్షవర్ధన్ గారిని కలసడం కలవ కలవాలని అనుకుంటున్నాను కలుస్తాను కూడా అందుకే ఈ రోజున కంప్లైంట్ రాసుకొని కూడా ఇక్కడికి రావడం జరిగింది ఖచ్చితంగా కూడా నేను కంప్లైంట్ ఇవ్వాలని అనుకుంటున్నా నేను డిమాండ్ చేసేది ఒకటే ఆ రోజున నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు ఆ రోజు నేను వాంటెడ్గా నేను డిమాండ్ చేసేది ఆ రోజు సీసీ ఫుటేజ్ ఏమైంది నన్నే కాదు నా ఇరుపక్కల ఉండే ఖైదీలను కూడా విచారించవచ్చు అందులో భాగంగా పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారు కూడా ఆ రోజు జైల్లోనే ఉండడం జరిగింది ఆయన్ని కూడా సాక్షి కింద కేసుకొని ఆయన కూడా విచారించ విచారణ చేయాలని కోరుతున్నాను జరిగిన వాస్తవాలను దాచిపెట్టి అసభ్యంగా అన్యాయంగా ప్రవర్తించి అప్రువరుగా మారినాననే ఒక కోపంతో వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు భాస్కర్ రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు వైఎస్ భారతి కావచ్చు దేవరెడ్డి రెడ్డి కావచ్చు వీళ్ళందరూ కూడా నన్ను టార్గెట్ చేసి గడిచిన ఐదేళ్లలో చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది అన్యాయంగా కేసులు కూడా కట్టడం జరిగింది దీని అన్నిటి మీద కూడా ఖచ్చితంగా కోర్టుకైతే వెళ్తా కానీ నాకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ఎస్పీ గారికి ప్రస్తుతం ఉన్న హర్షవర్ధన్ రాజు గారికి వివరించాలని ఖచ్చితంగా కూడా నేను అనుకుంటున్నాను ఎందుకంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ రెడ్డి గారి హత్య కేసు ఛాలెంజ్గా నిలుస్తాదని నేను అనుకుంటా ఉన్నాను ఎందుకంటే పోయినసారి అసెంబ్లీలో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది అది నేను కూడా చూసిన అందుకే నేను కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నేను కూడా తప్పు చేసినవచ్చు ఎటువంటి యాక్షన్ అయినా సరే నా మీద కూడా తీసుకోవచ్చు కానీ నేను అనుకునేది ఒకటే తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే అది నాకైనా సరే ఎవరికైనా సరే ఖచ్చితంగా కూడా నేను అప్పుడు అదే మాట చెప్పినా ఇప్పుడు అదే మాట చెప్తా ఉన్నా ఖచ్చితంగా కూడా మీరు యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో మీ చంద్రబాబు నాయుడు గారి వరకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వరకు ఈ వీడియోస్ అలాగే ఈ ఈ యొక్క ప్రెస్ మీట్ చేరుతుందని నేను భావిస్తాను ఉన్నా చైతన్య రెడ్డి దేవరెడ్డి శివశంకర్ రెడ్డి భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి వీళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయాలనుకుంటున్నాను అంటే సరే నేను ఒకటే చెప్తా ఉన్నాను స్ట్రైట్ ఫార్వర్డ్గా అప్పట్లో ఉన్న వైసీపీ అధికారంలో కొంతమంది ఆఫీసర్లు భయపడినొచ్చు చెప్పేదానికి బయటికి ఇప్పుడు కూడా స్టిల్ నేను సిబిఐకి సమర్పిస్తా ఈ ఆధారాలతో సహా ఒక సీసీ ఫుటేజ్ లేదనే ఒకటే తప్ప సీసీ ఫుటేజ్ కూడా వాంటెడ్లీ కూడా సీబీఐ సంస్థ అనుకుంటే తీస్తుంది హండ్రెడ్ పర్సెంటు దాంట్లో ఎటువంటి డౌట్ లేదు సెంట్రల్ జైల్లో ఉన్న అధికారులు కూడా సాక్ష్యం చెప్పేదానికి రెడీగా ఉండరు ఖైదీలు కూడా సాక్ష్యం చెప్పేదానికి రెడీగా ఉండాలి వాళ్ళందరినీ కూడా సిబిఐ సంస్థకు ఖచ్చితంగా కూడా నేను రెఫర్ చేస్తా ఖచ్చితంగా కూడా నేను కంప్లైంట్ పెడతా సీబీఐకి వాళ్ళే విచారం చేస్తారు ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అయితే మన అప్రూవర్ తీరీ నమ్మాల్సిన అవసరం ఎవరికి ఉండకూడదు కదా హండ్రెడ్ పర్సెంట్ అది ఇప్పుడు నేను ఈ దీంట్లోనే ఈ యొక్క సీసీ ఫుటేజు చైతన్య రెడ్డి వచ్చి కలిసినాడా లేదా ఇవన్నీ కూడా ఇది రిజ్యూ కాకుంటే నా అప్రూవర్ తీరి అనేది తప్పైనట్టే కదా ఇది ఖచ్చితంగా కూడా నేను చెప్పదలుచుకున్నాను వాస్తవంగా విచారణ అనేది సిబిఐ సంస్థను సజావుగా సాగనీయాల వాళ్ళ విచారణకు వస్తున్నారంటే ఎవరొకరు సిబిఐ వైసీపీకి సంబంధించినప్పుడు అధికారులు ఉంది కాబట్టి వాళ్ళ భయభ్రాంతులు చేయడము వాళ్ళ మీద కేసులు పెట్టడము ముఖ్యంగా రామ్ సింగ్ ఎవరైతే అప్పుడు ఎస్పీగా వ్యవహరించిన సిబిఐలో రామ్ సింగ్ అని ఆయన టార్గెట్ చేసి నన్ను కొట్టి అబద్ధం చేయించాడనే మాటలు ఇవన్నీ కూడా టార్గెట్ ఆయనను చేయడము నన్ను ఇబ్బంది పెట్టడము నా భార్యని ఇబ్బంది పెట్టడము ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కానీ అప్పట్లో విచారం చేసేవాడు లేడు ఎందుకంటే కట్టు బానిసలలాగా వైసీపీకి ఊడిగలు చేస్తూ ఉంటారు ఆఫీసర్లు సైతం డిపార్ట్మెంట్ సైతం అందరూ కూడా అంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కదా గవర్నమెంట్ మారింది కూటమి ప్రభుత్వం అధికారులకి వచ్చింది ఇప్పుడు వాస్తవాలు ఏదో నిగ్గు దానికి ఎన్నుకునే పరిస్థితి ఎటువంటి పరిస్థితి ఉండకూడదు అసలు సిద్ధార్థ కౌశల్ అనేవారు నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టినారు నేను ఫోన్ చేసి పలానా సమస్య నా చెప్పుకునేదానికి కూడా లేదు నా నెంబరే బ్లాక్ లిస్ట్లో పెట్టి నేను ఎస్పీ గారిని కలిసని పోయినా కూడా ఆయన గేట్ వరకే నేను రాణించుకొని నా అర్జీ ఆయన చూసి పక్కన పడేసేటోడు అంటే ఆయన కింద ఉండేటోళ్ళు అడిషనల్ ఎస్పీ కావచ్చు ఇంకా డిఎస్పీలు ఎవరైనా కావచ్చు వాళ్ళ వరకే నా అర్జీలు పోయేవి ఇంకెవరి వరకు కూడా నా అర్జీలు అందేటివి కూడా కాదు అది నాకు తెలుసు క్లారిటీగా అంటే ఇప్పుడు నేను జైల్లో ఉండా వాళ్ళు నన్ను లొంగ తీసుకునేదానికి అన్ని రకాలుగా ప్రయత్నాలు బయట చేసినారు జైల్లో నేను ఉన్నప్పుడు కూడా నన్ను వదలుకోకుండా నా భార్యకు ఫార్టీ వన్ రోజులు ఇచ్చినారు అరెస్ట్ చేస్తామని బెదిరిచ్చినారు అన్ని విధాలుగా నన్ను ఇబ్బందులకు గురి చేసినారు నన్ను చైతన్య రెడ్డి కలిసి వెళ్ళిన తర్వాత ములాఖత్లో నా భార్య కలిసి నేను ఈ విధంగా చెప్పిన అట కలిసి నన్ను బెదిరించినాడు ఇటు చెప్పిపోయినాడు అని చెప్తే నా భార్య బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది అది కూడా మీ యూట్యూబ్లో ఏడగొట్టి వస్తుంది కానీ అప్పుడు కూడా ప్రకాష్నే అనే అడిషనల్ ఎస్పి దాని తర్వాత డిప్యూటీ సాంబశివరావు నేతను డిప్యూటీ డి డిఎస్ అంటారు అతన్ని డిఎస్పి సాంబశివరావు నేతను వాంటెడ్గా నన్ను కూర్చోబెట్టుకొని నీ భార్యకు మతిస్థిమితం లేక ఆ విధంగా నేను జైలు నువ్వు జైలుకు వచ్చిన కారణంగా ఆ విధంగా చేసినారని చెప్పు చెప్పింది అని చెప్పు పత్రికా వాళ్ళు కూడా తప్పుదోవ పట్టించారని చెప్పని చెప్పి నన్ను రాయమన్నాడు కానీ నేను ఆ విధంగా రాయలే ఏం చేసినా నీ శిక్షకైనా నేను రెడీ నేను ఆ విధంగా రాయను అని చెప్పినాను కానీ ఆ మాటలు చెప్పిన తర్వాత అతనికి నాకు మధ్య జరిగిన గలాటల కారణంగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక వారం రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక వారం రోజులు ఒక రూమ్లో పెట్టి బంధించినాడు ఎందుకు మీరు బంధిస్తున్నారని అడిగితే మాకు పైనుంచి నుంచి ఆర్డర్స్ ఉన్నాయి డీజీ డి డీజీ డిఐజీ నుంచి మాకు ఆర్డర్స్ ఉన్నాయని అన్నారు అంటే ఇవన్నీ ఆ రోజు ఆలోచన చేసేవాళ్ళు లేడు కదా నేను పడిన కష్టాన్ని ఎవరు ఎంక్వైరీ చేసేవాళ్ళు లేడు వాళ్ళు లేడు ఎవడు కూడా లేడు ఎందుకంటే ఆ బుద్ధ వైసీపీ ఉంది కాబట్టి గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్లు ఈ ఐదేళ్ళల్లో వాళ్ళు నిజంగా తప్పు చేయలేకపోతే ఖచ్చితంగా కూడా దాన్ని నిగ్గు కదా ఆధారాలు లేకుండా ఎటువంటి ఎటువంటి ఆధారాలు లేకుండా చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టి సతాయించినప్పుడు ఈ కేసు వాస్తవంగా వాళ్ళ మటర్ తీ వాళ్ళని వాళ్ళని వాళ్ళ వదలరు కదా ఖచ్చితంగా నిగ్గు తెలుసుకుంటారు ఈ ఐదేళ్లలో మరి సైలెంట్గా ఎందుకుంటారు వాళ్ళు సిబిఐ సంస్థను అడ్డుకోవడం కానీ బెదిరించడం కానీ ఇవన్నీ ఎందుకు చేసినారు అందుకే రోజున నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జరిగిన జైల్లో బెదిరింపులు కావచ్చు చైతన్య రెడ్డి మీద కావచ్చు దేవరెడ్డి శివశంకర్ రెడ్డి అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఈవెన్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ భారతి వీళ్ళందరి మీద కూడా నేను కంప్లైంట్ చేయడానికి వచ్చిన ఖచ్చితంగా కూడా ఇస్తా ఎంతవరకైనా పోరాడేదానికి దానికి రెడీగానే ఉండ దాని గురించి ఎటువంటి ఇబ్బంది లేదు ప్రాణహాని ఉందని కాకుండా నాకు జరిగిన అన్యాయం నేను చెప్పుకోవాలి కదా ఇప్పుడు వచ్చిన కొత్త ఎస్పీలకు కావచ్చు ఆఫీసర్లకు కావచ్చు తెలియదు కదా నాకేం జరిగిందనేది వాళ్ళు ఖచ్చితంగా వినియోగించుకోవాలి కాబట్టి వాళ్ళ దగ్గరికి నా యొక్క బాధలు తీసుకొని పోవాలని చెప్పి ఖచ్చితంగా నేను తెలియజేసుకుంటాను నాకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు నా కేసు నెగ్గు తెలిసి సాల్ నాకు సపోర్ట్ చేయాలని డూలేం లేదు సపోర్ట్ నాకు చేస్తా కూడా నేను అనుకోలే కానీ జరిగిన వాస్తవాలను బయటికి తీసి నిందితులను ఖచ్చితంగా కోర్టుకు పట్టియాలా శిక్ష పడాలి అది ఈవెన్ నేనైనా సరే నేను ఈరోజు రోజు నేను నన్ను నేను ఎస్క్యూజ్ చేసుకోలే ఈవెన్ నేనైనా సరే అందరూ కూడా శిక్ష పడాల్సిందే తప్పు చేసిన వాళ్ళకు అని చెప్పేసి నా ఆలోచన ఈ కేసు విషయం అయితే ఖచ్చితంగా కలుస్తాను కష్టం కలిసి నా యొక్క చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాను ఈవెన్ డిప్యూటీ సీఎం గారి కలుస్తా నారా లోకేష్ గారిని కలుస్తాను ఖచ్చితంగా చెప్తా నాకు జరిగిన అన్యాయాన్ని పూసకొచ్చినట్టు మొత్తం ఏడు జట్టు చెప్తా చెప్పిన తర్వాతనే వాళ్ళు ఏ ఏ పరమైన యాక్షన్ తీసుకుంటారో ఎటువంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి